ఫ్రెండ్స్, పులివెందుల నుంచి కడప పోతున్నాం ఫ్రెండ్స్. మన ఆట ఏది? లోహిత్ ఏడి?
నిద్రపోతున్నాడు.
నిద్రపోతున్నాడా?
హాయ్ ఫ్రెండ్స్, ఈ పొద్దు మేము మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
యాడికి బా, ఆడికి బా.
స్వామి కాడికి. స్వామి
ముక్కు.
మట్టు ముక్కు. సింగిల్ టేకులో కాయ ఏది? లోహిత్ బాగాలేదు నాన్న.
Hi friends, welcome to my channel Komerajayasankar telugu. ఈరోజు మా ఆటో రిపేర్ వచ్చింటే ఫ్రెండ్స్, పులివెందుల నుంచి కడప పోతున్నాం ఫ్రెండ్స్. లేనా
బాగుందా?
బండి ఆడాడ 2 కిలోమీటర్లకు ఒకసారి ఆగిపోతుంది ఫ్రెండ్స్, సెన్సార్ బండి. లొకేషన్ భలే ఉంది లేనా?
బాగా
ఈ పక్క టేక్ చెట్లు, బావి కూడా ఉంది,
అదాడ బాగుంది.
రౌండ్ బాయ్. లొకేషన్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ బస్ స్టాప్, బండి హీట్ తగ్గడానికి ఫ్రెండ్స్ 2 కిలోమీటర్లకు ఒకసారి ఆగిపోతుంది ఫ్రెండ్స్. బాగా నీట్గా కనబడుతుంది బండి.
చాలా నీట్గా.
ఆడ దూరం ఉంది.
అదేంది నాన్న ఎదురు?
అదే కరెంట్ వాళ్ళ ట్యాంక్ వాళ్ళ పెట్టినా. ఈ పక్క టేక్ చెట్లు, బాయ్. ఆడ ఫోన్ వచ్చింది, ఫోన్ చేస్తున్నాను. ఏం కనపడుతుంది? బా మన ఆట ఏది? లోహిత్ ఏడి?
నిద్రపోతున్నాడు.
నిద్రపోతున్నాడా? సరే సరే, నిద్రపోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ పొద్దు మేము మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఇది ఏమో కదమ్మా,
ఇక్కడ చెట్లు నర్సరీ ఉంది ఒక రకరకాల చెట్లు ఉన్నాయి కదా.
ఈడుందమ్మా నర్సరీ
అంపల్లే అవి.
రబ్బర్ తోట.
రండి తీయద్దు నాన్న.
ఇక్కడ వరి పళ్ళు చూడండి ఫ్రెండ్స్.
స్వామి దండ పెట్టుకోండి, దండ పెట్టుకోండి మీరు.
ఏనా స్వామి
స్వామి ఏడు నన్ను స్వామి.
యాడికి బా, ఆడికి బా, దెబ్బలు వద్దు నాన్న, వద్దు.
స్వామి కాడికి ఆడికి ముక్కునానా, రెండు చేతులు ముక్కు
ముక్కు రెండు చేతులు పట్టుకో స్వామి.
స్వామి.
ఆ ముక్కు
మట్ట ముక్కు
అట్లా ముక్కాలి. ఏడా
నాగుల స్వామి.
అన్నాడు. ఆట ఆడింది.
ఆడనా ఆడికి పోయిందేమంటే ఇప్పుడు నీళ్ళు
యాడికి నానా, యాడికి?
ఏ అదేంది అమ్మా?
ఆకుండా బాగా ఆకుండా బాగా
ఇప్పుడు తింటారా?
లేబా
రే రే ఏదో ఏదో కాయ
నొయ్యి ఒకటి తీసుకుందరా. బొబ్బ సింగిల్ టేకులో కాయ. ఏది పిన్నికి నానా? పిన్నికి పిన్నికి ఒకటి, నాకొకటి. పిన్నికి బా ప్లేటు ప్లేట్ ఎత్తలేవులే నానా. లేదు
ఏంది మధ్యలో
పిన్నికి నానా.
నీళ్ళు పట్టి ఫ్రిడ్జ్లో పెట్టు. మీకు కూడా నీళ్ళు.
Single table. పిన్నికి నాన్న ఫ్రిడ్జ్లో పెడుతుంది. పిన్నికి ఇది, పిన్నికి కాయ, పిన్నికి కాయ నాన్న.
వాడే పెట్టాలంట లేచి ఫ్రిడ్జ్లో.
ఓయమ్మా లోహిత్ బుసి గిఫ్ట్ వచ్చిందా? బాగా ఎండిది ఉన్నట్టుంది కదా ప్లేటు.
వెండిది అనుకుంటామా?
కాదులే, ఎండిది కాదు. తీసుకో కా కా అంటక్క మా కొడుకు. అన్నీ కానే, అది తినచ్చా లేదా అనేది తెలియదు.
పట్టినా పట్లయితు ఆ పట్టు.
లోహిత్ కా బాందా? బాంది కా బాందంట మాదివి కా బాగుందంట కా.
ఇట్లా అన్నీ మళ్ళీ ఎడమరిచి కోసుకోవాల్సిన అవసరం లేక అట్టైనా కోసుకోవచ్చు.
కా
దానివల్ల నువ్వు పిల్లలు పెట్టాలనుకున్నప్పుడు సన్న సన్న ఉప్పులు కోసి ఇట్లా సన్న సన్నగా ఉప్పులు ఇట్లా కోసి వాళ్ళకి తింటారు.
బాగాలేదు కా లోహిత్, బాగాలేదు నాన్న.
బాగుంది బాగుంది బా.
వద్దులే ఆపేయి.
చూడండి ఫ్రెండ్స్ బ్యాగ్.
తొందర అయ్యంట. అప్పుడు ఎట్ట పోయినావు చెప్పు.
అప్పుడు ఇందాక నిలబడి మనము ఆ నుంచి ఇటు చక్కగా పోతే ఇటు తిరుక్కో. అప్పుడు మనం ఇటువైనా చక్కగా అప్పుడు మనం మైదుకూరు పోతాంది, మనం ఉంటే కాదు పోతుంది. మనం దిగింది ఫస్ట్ అని
ఆహా, అంత ఈజీగా మైదుకూరు వచ్చిందా నాన్న?
కాదమ్మా, అట్ట పోయినామని చెప్తున్నా.
అట్లా పోయినామని చెప్తున్నావా? సరేలే. ఇది హాస్టల్ ఏమోక, హాస్టల్ ఏమో అంటున్నా.
స్కూల్ మాది.
స్కూలా? ఏ స్కూలు?
నాగార్జున
యాండ 5 రైళ్ళు ముందు ఒక రైలు చూడలేం మనం, 5 రైళ్ళు చూస్తాం. ఇదో కడప ఎంట్రింగ్.
కడప దాటిసాం,
ఇప్పుడు అర్థమైంది, ఇట్లా పోతే మనం రైల్వే దానికి.
కడప దాటేసాం, కడప దాటాం. కొంచెం లోతు చూసా ఎంత బాగున్నాడో. ఏమా
నువ్వు మాది పిన్ని వంటలు చేసేటన్ని తిన్నావు కదా, తప్పకుండా ఏమేం చేసింది చెప్పు.
పాయసం, తెల్లన్నం, చిత్రాన్నం,
ఆ ఆ ఆ
పప్పు,
ఆ
రసము,
ఆ
వడియాలు.
ఆ
అప్పుడే పట్టుకున్నావా?
అయితే ఏం తినలే నువ్వు, తినింటే కాదు, తినింటే ఏమని చెప్తారు? మాది పిన్ని ఇంటికాడ వేటే పాయసం, వడియాలు, పప్పు, రసము, తెల్లన్నం, చిత్రాన్నం ఇవన్నీ చేసి పెట్టింది. మళ్ళీ నాకు మజ్జిగ చేసింది, కాఫీ చేసింది అని ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తారు. అయ్యయ్యో కోతులు ఆ వారికి ఈ వారికి పోతున్నాయి రోడ్డు. హాయ్ స్వప్న, ఏం చేస్తున్నావు?
నేను ఏం చేయాలమ్మా, కూర్చోనున్నా, కూర్చొని చూస్తానమ్మా.
రోజు చూస్తున్నావా? ఈ రోజు అయితే నిన్ను వైవిస్ ఎక్కించుకొని పిలిచబోదాం అనుకున్నా, కాకపోతే మళ్ళీ వద్దని పిలిచబోలే. బండి దీనికి బాగాలేదు కాబట్టి ఆపుకుంటా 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 మనకైతే వద్దు నాయన స్వామి ఈ ప్రయాణం అని అనిపించింది. అది స్వప్న అయితే బా ఏదో బండి ఆగి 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 పెడుతున్నా అనేది. ఇంకా వాళ్ళ నాయన అయితే బండి ఆగుతా ఆగుతా అంటే తోలే మనిషికి కూడా బరువు, బండి తోలే మనిషికి కూడా ముందు పరిగెత్తుంది బండి. ఈ వీడియో అంతా చివరిసారి చూసి ఏమనిపించిందో ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.